కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసాలకు కేరాఫ్ అడ్రస్ అని, ఆ పార్టీది ఆపన్న హస్తం కాదని భస్మాసుర హస్తమని జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి ఎంపీ bandi sanjay కుమార్ ధ్వజమెత్తారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఇచ్చిన హామీలను అమలు చేయకుండా పాంచ్ న్యాయ్ పేరుతో మళ్లీ కొత్త హామీలతో ప్రజలను మోసం చేసేందుకు సిద్ధమైందన్నారు. తెలంగాణను పదేళ్ల పాటు పాలించిన కేసీఆర్ రాష్ట్రంలో రైతుల దుస్థితికి ప్రధాన కారణమన్నారు. ముప్పై లక్షల ఎకరాల్లో పంట నష్టపోతే ఏనాడు సాయం అందించని కేసీఆర్ సిగ్గు లేకుండా రైతుల పట్ల ప్రేమను ఒలకబోస్తున్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు మోసపూరిత పార్టీలేనని, రైతులు నేతన్నల దుస్థితికి రెండు పార్టీలే కారణమని దుయ్యబట్టారు. రాష్ట్రంలోని నేతన్నల దుస్థితికి నిరసనగా వారిని ఆదుకోవాలనే ప్రధాన డిమాండ్తో ఈ నెల పదిన ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సిరిసిల్లాలో దీక్ష చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక నయీం ఆస్తులపై విచారణ జరపడంతో పాటు ఆస్తులను దోచుకున్న కేసీఆర్ కుటుంబంపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
ఇలా భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు శక్తివంతంగా తయారవుతున్న విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది. రోజు మూడు వందల మూడు ఎంపీలకు గెలుచుకొని ఇలా అధికారాన్ని చేపట్టిన విషయాన్ని ఇలా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ నమ్మిన సిద్ధాంతం కోసం అనేక మంది కార్యకర్తలు బలిదానమైనటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాళ్ళందరినీ స్మరించుకుంటూ అనేక మంది కార్యకర్తలు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలి, వచ్చి తీరాలే అని చెప్పి ఆలోచిస్తూ స్వర్గస్థులైన విషయాన్ని కూడా కార్యకర్తలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రజల ఆశీర్వాదంతో narendra modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశాన్ని ఏ విధంగా శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేసినామో గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇలా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాశ్మీర్ ఈ దేశంలో అంతర్భాగం కాదని, ఇలా కాశ్మీర్ని రక్షించడానికి గతంలో ఈ దేశాన్ని ఇన్ని సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన్ని ఇవ్వలేదు. ఈ కాశ్మీర్ వివాదాస్పద కారణం కారణం త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేటువంటి విధానం వల్ల కాశ్మీర్ భాగాన్ని కోల్పోతున్న విషయాన్ని గుర్తించినటువంటి narendra modi గారి ప్రభుత్వం త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేసిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.